రెండవది, దేవుని న్యాయంపై విశ్వాసము ఉండాలి. ఇప్పుడు దేవుడు న్యాయవంతుడు అని ఎంతమంది నమ్ముతున్నారు? దేవుడు న్యాయవంతుడు. దేవుడు నిష్పక్షపాతి అని ఎంతమంది నమ్ముతున్నారు? నమ్ముతున్నారా? ఇప్పుడు దేవుని న్యాయంపై విశ్వాసం ఉంచడం అంటే దావీదు దేవుని యొక్క న్యాయం పైన విశ్వాసం ఉంచాడు. అంటే ఆయుధము తన చేతిలో పెట్టుకోలేదు, దేవుని చేతికిచ్చాడు ఆయుధాన్ని. అర్థమవుతుందండి? ఖడ్గము తన చేతిలో పెట్టుకోలేదు, దేవుని చేతికిచ్చాడు. అంటే దేవుని పైన ఎంత నమ్మితే అలా చేయగలుగుతాడు? ఇప్పుడు మీకు ఏదైనా కష్టం వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఇంటి పక్కన ఏదో గొడవలు వచ్చినాయి, తగాదాలు వచ్చినాయి, మొదటగా మీరు ఎవరి దగ్గరికి వెళ్తారు? ఆ వ్యక్తి మీద మీరు పూర్తి బాధ్యత పెట్టేస్తారు. ఏంటే, ఈ వ్యక్తి నాకు న్యాయం చేస్తాడు అన్నయ్య, ఇంగో నీ ఇష్టం, ఏదో ఒకటి చెయ్యి అన్నయ్య, నీ ఇష్టం చెయ్యి అన్నయ్య, నా గురించి తెలుసు కదా, నా బతుకు తెలుసు కదా, నా పరిస్థితి తెలుసు కదా, నీ ఇష్టం అన్నయ్య అన్నారనుకో, అర్థం ఏంటి? అతని మీద మీకు విశ్వాసం ఉంది. ఇంకా మంచి మాట చెప్పాలంటే సంపూర్ణమైన విశ్వాసం ఉంది. ఇప్పుడు ఇద్దరు ముగ్గురికి చెప్పు ఉంచుతాడు వాడు. ఎవరికి? ఇద్దరు ముగ్గురికి, మీతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురికి చెప్తాడు. అంటే అర్థం ఏంటి? నిన్ను నమ్మడు, ఆడిని నమ్మడు, ఆడిని నమ్మడు, ఆడు ఏదో ఒక రాయి వేస్తాడు, ముగ్గురులో ఏదో రాయి తగులుతుంది కదా అనుకుంటాడు. కానీ దావీదు అలా లేదు. ఒక ఖడ్గం తన చేతిలో పెట్టుకుని, ఒక ఖడ్గం దేవుడికిచ్చి, ఒక ఖడ్గం వెనకాలోళ్ళకిచ్చి అలా చేయలే. దేవుని పైన తనకి పూర్తి విశ్వాసం ఉంది. దేవుడు పగ తీర్చుకునేవాడని తనకు తెలుసు, దేవుడు న్యాయం చేస్తాడని తెలుసు, దేవుడు విడుదల చేస్తాడని తెలుసు, దేవుడే రక్షిస్తాడని దావీదుకు తెలుసు. సంపూర్ణమైన విశ్వాసం దేవుని మీద పెట్టాడు. ఈరోజు మన జీవితంలో కూడా మనకు ఆ విశ్వాసం ఉందా దేవుడి మీద? అందరూ అంటారు ఉంది అంటాం. ఉంది అనేది ఎంత నిజము అని నమ్మాలంటే, అంటే మీరు ఉన్నది అనే మాట నిజం అని నమ్మాలంటే, ఇప్పుడు మీకు ఏదో పరీక్ష వస్తుంది, ఇంటికి వెళ్ళేటప్పటికి ఏదో ఒకటి వస్తుంది. వెంటనే మీరు స్పందించకుండా ఉన్నారంటే దేవుని పైన మీకు విశ్వాసం ఉన్నట్టే, దేవుడు చూసుకుంటాడులే అనుకుంటాం. ఇది అందరికీ సర్వసాధారణమైన మనసు. దేవుడు ఊరుకుంటాడేటండి, దేవుడు చూస్తున్నాడు కదా, దేవుడు తెలుసు కదా, దేవుడు చేస్తాడు, దేవుడు చూస్తాడు అంటాం. ఆ మాట అన్న తర్వాత ఏం చేస్తాం? హలో, మీ అమ్మ చాలా బాధ పెడుతుందండి, ఎంత బాధ పెడుతుందంటే, నువ్వు బాగానే ఉన్నావు, అక్కడ పని చేసుకుంటాను, ఇక్కడ నా పని అయిపోతుంది. అంటే ఇప్పుడు దేవుడు చూసుకుంటాడు అన్నావు కదా, దేవుడు ఏం చూసుకుంటాడు, నువ్వేం చూసుకుంటావు? నువ్వు ఫోన్లో నెంబర్ చూసుకుని ఫోన్ చేస్తా? ఒకసారి ఆలోచించండి ఒకసారి. మనందరం ఏమంటాం? ఏ దేవుడు అన్యాయస్తుడేటండి, నాకు నమ్మకం ఉంది దేవుడి మీద. నువ్వు వెంటనే పోలీసు వాడికి ఫోన్ చేసి ఆయన తీసుకురాకపోతే మర్యాద ఉండదు, ఇవాళ తాడో పేడ తేలిపోలయ్యా. అంటే దేవుడు ఎలా చూసుకుంటాడు? పోలీసు వాళ్ళు చూసుకుంటాడా? అంటే దేవుని పైన విశ్వాసం ఉందా నీకు? ఇంకొకటి ఏమంటారు తెలుసండి, ఒరే అయిపోతావు నువ్వు ఇపాటికి, కానీ దేవుడు ఉన్నాడా నాకేనంతే అంటావు. అంటే దేవుని పైన సంపూర్ణమైన విశ్వాసం ఉందా? కానీ దావీదు ఎక్కడైనా అలాంటి చర్య ఎక్కడైనా కనపరిచాడా? శత్రువు దగ్గరికి వెళ్ళి శత్రువు గురించినటువంటి ఎక్కడైనా నేనైతే అయిపోదు నువ్వు ఇప్పటికి, సరే దేవుడు అన్నవాడు ఉన్నాడు కదా అని చూసుకుంటాడులే అని ఆగాను అన్నాడు ఎక్కడికైనా వెళ్ళి? అతను ఏమైనా ఆలోచన చేశాడా? ప్లాన్ చేశాడా? సౌలంత తోడినే అసలు ఎక్కడ ఏ విధంగా కూడా ప్లాన్ చేయలేదు అతను. ఒకడు అన్నాడండి, ఇంకో ప్రాణం వండిచ్చి కాళ్ళు చేయి తీసారా ముందు అడిగి అన్నాడండి. రాత్రి ఒక సంఘర్షణ జరిగితే అక్కడ నన్ను పిలిస్తే వెళ్తే ఆడు అంటాడు కదా, ఇంకో నువ్వు అది ఏం కాదు, ఒరే ఒక్క దెబ్బ అయినా సరే ఆడి మీద ఒంటి మీద పడాలరా, అప్పుడే మనం అంటే ఏంటో తెలుస్తుంది ఆడికి. ఆ పైన దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు అంటున్నాడు. ఇంకేం దేవుడు చూసుకుంటాడు? ఎవరో తెలుసా అండి, వీళ్ళందరూ కూడా దేవుని పైన విశ్వాసం ఉంది అనుకుని లేనోళ్ళు వీళ్ళందరూ కూడా వాళ్ళ సొంత శక్తి మీద, సొంత జ్ఞానం మీద, సొంత బుద్ధి మీద, స్వబలం మీద, స్వశక్తి మీద ఆధారపడిన మనుషులు వీళ్ళు. మీరు గమనించండి, కొన్ని సంవత్సరాలు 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 ఆ శ్రమలు అలాగే తాగితే తప్ప పరిష్కారం దొరకదు వాళ్ళకి. కారణం ఏంటో తెలుసా? వారి దేవుని మీద విశ్వాసం లేక మనుషుల మీద వారి విశ్వాసం కలిగి ఉండటం వలన. దావీదు తన జీవితంలో శత్రువులను జయించాడు. ఎలా జయించాడు? యుద్ధం చేసి జయించాడా? దేవుని పైన ఆధారపడి జయించాడు. అర్థమైందండి? ఏ పరిస్థితిలో కూడా దావీదు ఎక్కడా కూడా తన జ్ఞానం మీద ఎప్పుడూ ఆధారపడలేదు. ప్రభా నేను అక్కడికి వెళ్ళమంటావా, ఆ ప్రదేశానికి వెళ్ళమంటావా, ఆ రాజుతో యుద్ధం చేయమంటావా అని అడిగాడు. అడగకుండా చేసిన పాపం ఒక్కటే, బెచ్చుబాతో పాపం చేశాడు దావీదు. దానికి తీరని నష్టం పొందాడు, చాలా పాఠం నేర్చుకున్నాడు దావీదు. తర్వాత ఇంకెప్పుడు దేవుడికి చెప్పకుండా, దేవుడికి తెలియకుండా ఏ తప్పు దావీదు జీవితంలో జరిగినట్టుగా మనం చూడమండి. కారణం ఏంటో తెలుసా? దేవుని పైన సంపూర్ణమైన విశ్వాసము దావీదు గారికి ఉంది కాబట్టి.
ఆయన పూర్తి విశ్వాసం దేవుడి మీద ఉంది. దానికి నేను బాధపడుతున్నాను, శ్రమ పడుతున్నాను, కష్టపడుతున్నాను, దుఃఖపడుతున్నాను, నిందింపబడుతున్నాను, దూషింపబడుతున్నాను, తరమబడుతున్నాను, కానీ నా దేవుడు న్యాయవంతుడు, నాకు మేలు చేస్తాడు. అది విశ్వాసం అంటే. మాట విశ్వాసం కాదైంది, క్రియలలో ఉన్న విశ్వాసం దావీదుకున్నది. నేటి క్రైస్తవ్యముకున్నది మాటల్లో విశ్వాసం. దేవుడు చూసుకుంటాడు ఆ ఒక్క మాట తప్ప మిగతా అన్ని ఏళ్ళ చూసుకుంటారు, తాడో పేడో తేల్చుకుంటారు.